మహిళా సాధికారతకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ సంక్షేమ పథకాల ఫలాలను మహిళలకే అందజేస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఏలూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్లోని సారథి కళ్యాణ మండపంలో ప్రపంచ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ ప్రతి మహిళ గర్వపడేలా ఆత్మగౌరవంతో జీవించేలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారని అన్నారు. మహిళల యొక్క లక్ష్య సాధనకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళా సాధికారతే లక్ష్యంగా సంక్షేమ పథకాల అమలు చేస్తున్నారని తెలిపారు. మహిళలందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటు కార్పొరేషన్ అధికారులు, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, వివిధ రంగాలకు చెందిన మహిళా నాయకురాళ్లు, సమాఖ్య అధ్యక్షులు, రిసోర్స్ పర్సన్స్ పాల్గొన్నారు.
అదేవిధంగా వీసీ గారిని, గౌరవనీయులు నూర్జహాన్ పెదబాబు గారు, ఇతర కార్పొరేటర్లందరూ కూడా జ్యోతి ప్రజ్వలనతో టౌన్ ఫెడరేషన్ వాళ్ళు.
మిమ్మల్ని చూసే అవకాశం, మీతో మాట్లాడే అవకాశం, ప్రపంచమంతా కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఎంతో గర్వంతో తలెత్తుకొని ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో ఈరోజు మహిళా దినోత్సవాన్ని జరుపుకునేటువంటి సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా నేను కలుసుకునే అవకాశం, మీ అందరికీ కూడా స్వయంగా శుభాకాంక్షలు చెప్పే అవకాశం రావటం నిజంగా నాకు నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను నేను.
ఈ అవకాశాన్ని కలుగజేసేటువంటి గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, ఇతర నాయకులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటీవల కాలంలో నేను చాలా సందర్భాల్లో అనుకున్నా, గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మన గౌరవ ప్రీతమ ముఖ్యమంత్రి ఏ సదుద్దేశంతో అయితే ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు, ఆ కార్యక్రమం యొక్క లక్ష్యం కూడా మనకందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములే. ఆ కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి గారు ఆలోచించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన, ప్రజలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా ప్రజలే మన దగ్గరికి రావాలని మనం అనుకోకూడదు. ఎన్నికల సమయంలో మనం ఏ విధంగా అయితే ప్రతి గుమ్మం వద్దకు వెళ్ళి మనం అక్కడ నిలబడి ఓట్లు అడుగుతామో, వారి ఆశీర్వాదాలతో మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన తర్వాత కూడా అదేవిధంగా మనం ప్రజల వద్దకు వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళ ఇళ్ల వద్దకు వెళ్ళి అక్కడ నుంచుని మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉందా, మీ వీధిలో ఏదైనా సమస్య ఉందా, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైనా సమస్య ఉందా, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఈరోజు కేవలం ఆ కార్యక్రమమే కాదు, ఇటీవల కాలంలో జరిగినటువంటి మన స్టేడియంలో జరిగినటువంటి ఆసరా కార్యక్రమంలో ప్రతి మహిళ కూడా ఎంతో సంతోషంగా కార్యక్రమంలో భాగస్వామి అవ్వాలని వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాల్లో ఏదైతే ఆసరాకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఉందో ఆ వాగ్దానాన్ని పూర్తిగా అమలు చేసినటువంటి ఒక సంతోషకరమైనటువంటి సందర్భం. ఆ సందర్భంలో ప్రతి మహిళ కూడా మనం అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని ఆనందంగా ఉత్సాహంగా కార్యక్రమాన్ని చేసుకోవాలనుకున్నటువంటి సందర్భంలో మాకందరికీ కూడా స్ఫూర్తిని కలిగించే విధంగా కార్యక్రమం అంత విజయవంతమైందంటే మన నగరపాలక సంస్థ మేయర్ గారు, కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం అంత విజయవంతమైందంటే మీ సంతోషంలో మేము కూడా భాగస్వాములం అయ్యామంటే అది కూడా ఆ కార్యక్రమంలో కూడా మీరు పోషించినటువంటి పాత్ర, మీరు చూపించినటువంటి స్ఫూర్తి మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఆ కార్యక్రమం విజయవంతమైనందుకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు మీ అందరికీ కూడా తెలియచేస్తూ, అంత సమర్థవంతంగా పథకాలన్నీ కూడా ప్రజలకు చేరువగా వెళుతూ ఉన్నాయన్న ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా అందులో మీ పాత్ర కూడా ఎంతో వెలకట్టలేనిది. కాబట్టి అవన్నీ కూడా భవిష్యత్తులో తప్పకుండా ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమంలో మీరు మరింత చురుకైనటువంటి పాత్ర పోషిస్తారని, ఆ కార్యక్రమంలో అలా పోషించడం ద్వారా పేద ప్రజలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కారంలో మీ అందరూ కూడా ముందుంటారని నేను నా హృదయపూర్వకంగా మరి నేను కూడా కోరుకుంటూ, ఈరోజు మా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మీ అందరికీ కూడా మరొక్కసారి వేదిక పైన ఉన్నటువంటి నాయకులకు, మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
స్త్రీ గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఎంతో గొప్ప బాధ్యతలు ప్రతి మహిళ కూడా నిర్వర్తిస్తూ ఉంటుంది. మరి ఒక కుటుంబాన్ని చూసుకోవడం కానివ్వండి, మరి ఉద్యోగం కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు మహిళలు ముందు ఉంటూ ఉన్నారు. మరి స్త్రీ శక్తిని గుర్తించారు కాబట్టే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు మహిళల కోసమే ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మహిళా సాధికారత దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి విద్యాపరంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యతనిస్తూ ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి దాదాపుగా నాలుగు వందల నలభై కోట్ల రూపాయల సంక్షేమ పథకాలకి అమలు చేసినటువంటి ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా ముప్పై మూడు వేల మందికి ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మిస్తున్నటువంటి ఘనత మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ప్రతి కుటుంబం కూడా సంక్షేమం అందాలి అన్నా, మరి ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలు అందరికీ కూడా మరి అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అలాగే ఏలూరులో మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారు మరి సంక్షేమాలకి, అభివృద్ధికి ఎంతో పెద్దపీట వేస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మరి మీ అందరూ కూడా ఆశీస్సులు తెలియజేసి రానున్న రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన ఆళ్ల నాని గారిని కూడా గెలిపించుకునే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.